ఆర్ఎస్ఎస్ మెత్తబడాలి, తన అధికారం పోవద్దు, కాంగ్రెస్కు క్రెడిట్ రావద్దు, ప్రధాని మోడీ టార్గెట్ ఇది. ఒక్క దెబ్బకు రెండు పిట్టలన్నట్టుగా ఆయన వ్యూహరచన చేస్తున్నారు. చట్టసభల్లో బీసీ రిజర్వేషన్ల అమలు దిశగా అడుగులు వేస్తున్నారు. ఇంతకీ మోడీ మదిలో మెదులుతోన్న కోటా ఫలించేనా? 75 ఏళ్ల నిబంధనకు నమో నిర్ణయాలు చెక్ పెట్టేనా? వచ్చే ఎన్నికలే లక్ష్యంగా నరేంద్రుడి అస్త్రాలు సంధిస్తూ ఉన్నారా? రాబోయే రోజుల్లో మోడీ మంత్రం అదేనా? కమలనాథుల అసలు స్కెచ్ ఏంటి?
హిందుత్వకు తోడుగా ఓబీసీ నినాదం, బడుగుల గుండెల్లో నిలిచేలా మోడీ ప్లాన్. దేశంలో విప్లవాత్మక మార్పుల దిశగా కేంద్రం ముందుకెళ్తోంది. బీజేపీ అంటే బ్రాహ్మణ్ జనతా పార్టీ అనే ముద్రను చెరిపేసే దిశగా అడుగులు వేస్తోంది. అగ్రవర్ణాల పార్టీ అంటూ ప్రత్యర్థులు చేసే ఆరోపణల్ని తిప్పికొట్టేందుకు మాస్టర్ స్కెచ్ వేస్తున్నారు ప్రధాని మోడీ. కంచుకోటగా మార్చే ఓటు బ్యాంకును తయారు చేసేందుకు ఎత్తులు వేస్తున్నారు. ఇప్పటికే సంచలన నిర్ణయాలు తీసుకున్న మోడీ మరో కీలక నిర్ణయం తీసుకునేందుకు వ్యూహరచన చేస్తున్నారు. ఎవరు చేయని సాహసాన్ని చేసి చూపించేందుకు వడివడిగా అడుగులేస్తున్నారు మోడీ. వందేళ్లైనా తన ముద్ర చెరగకుండా అనేక సంస్కరణలు చేశారు. నోట్ల రద్దు, జీఎస్టీ అమలు, ఆర్టికల్ 370 రద్దు, అయోధ్య రామమందిర నిర్మాణం, మహిళలకు 33% రిజర్వేషన్లు, operation sindoor, ఇలా అనేక అంశాల్లో నరేంద్రుడిది తనదైన మార్కు స్పష్టంగా కనిపిస్తోంది. అటు ఆర్ఎస్ఎస్ ఇటు పార్టీ అగ్రనేతల్ని ఒప్పిస్తూ ముందుకు వెళుతున్నారు ప్రధాని మోడీ. అనేక అంశాల్లో అందరినీ ఒప్పిస్తూ పాలన సాగిస్తున్నారు. ఇప్పుడు ఓబీసీల విషయంలోనూ అదే చేయబోతున్నారు ప్రధాని మోడీ. బీజేపీ ఓబీసీ టర్న్ తీసుకుందని ప్రతి ఎన్నికల్లో స్పష్టమవుతోంది. బడుగుల వాదంతోనే వివిధ రాష్ట్రాల్లో విజయం సాధిస్తూ అధికారాన్ని చేజిక్కించుకుంది కమలదళం. యూపీ, హర్యానా, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలకు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓబీసీ వాదంతో అధికారాన్ని చేజిక్కించుకుంది. ముస్లింలు, క్రిస్టియన్లు ఎలాగూ బీజేపీ వైపు నిలవరని ఉన్న హిందువుల్లో మెజారిటీ ఓబీసీలే కావడంతో ఆ వర్గానికి మేలు చేసే దిశగా ముందుకు సాగాలని గట్టి పట్టుదలతో బీజేపీ ఉంది. ఇటీవల కాంగ్రెస్ పార్టీ కూడా ఓ అడుగు ముందుకేసి ఓబీసీ గళాన్ని వినిపిస్తోంది. కులగణన చేయాలని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ పదే పదే డిమాండ్ చేస్తున్నారు. దీంతో కేంద్ర ప్రభుత్వం కూడా జనగణనతో పాటు కులగణన చేసేందుకు సిద్ధమైంది. ఇప్పటికే మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పించి బిల్లు ఆమోదం పొందేలా చేసింది మోడీ ప్రభుత్వం. ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు అమలు చేసి ఆ క్రెడిట్ హస్తానికి దక్కకుండా స్కెచ్ గీస్తున్నారు కమలనాథులు. ఓబీసీలకు రిజర్వేషన్లు కల్పించే అంశంలో కృతనిశ్చయంతో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. అందుకే తాము అధికారంలోకి వస్తే బీసీలకే 42% రిజర్వేషన్లు ఇస్తామన్నారు కిషన్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన బిల్లులో ముస్లింలను చేర్చడంపై ఆయన మండిపడ్డారు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మరి కాంగ్రెస్ పార్టీగా అధికారంలో రాకముందే కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో ఆ రోజు మేము అధికారంలోకి వచ్చినటువంటి 100 రోజుల్లో ఈ యొక్క బీసీలకు సంబంధించినటువంటి 42% రిజర్వేషన్ ప్రక్రియ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు 2 సంవత్సరాలు కావస్తుంది. 2 సంవత్సరాలుగా బీసీ రిజర్వేషన్ సంబంధించినటువంటి ప్రక్రియ ఇంకా పూర్తి చేయకుండా తమ చేతగాని తనంతో ఈ రోజు మరి భారతీయ జనతా పార్టీ మీదనో కేంద్ర ప్రభుత్వం మీదనో బట్టగాల్చి ముఖం మీద వేసే విధంగా బురద జల్లేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది.
దేశంలో అత్యధిక సంఖ్యలో ఓబీసీలు ఉన్నారు. స్వాతంత్ర్యం వచ్చి 78 ఏళ్లైనా నేటికి బడుగులకు దక్కాల్సిన రాజకీయ వాటా దక్కడం లేదు. అగ్రవర్ణాల రాజకీయ క్రీడలో సమిధులవుతూనే ఉన్నారు. ప్రతిసారి బీసీ బిడ్డలు దగ పడుతూనే ఉన్నారు. ఎస్సీ ఎస్టీలకు ఉద్యోగ రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లు కల్పించిన అంబేద్కర్ ఆయా వర్గాల మనస్సులో చెరగని ముద్రను వేశారు. బాబాసాహెబ్ను ప్రేరణగా తీసుకుంటున్న మోడీ ఆయన బాటలోనే పయనిస్తున్నారు. బీసీ రిజర్వేషన్ల అమలుతో ఛాంపియన్గా నిలిచేందుకు తనదైన వ్యూహాలకు పదును పెడుతున్నారు. కొన్ని దశాబ్దాలుగా రాజకీయ ఓబీసీ రిజర్వేషన్లు కల్పించాలనే డిమాండ్ ఉంది. కేంద్రం నిర్వహించే జనగణనలో కులగణన వివరాలు తేలనున్నాయి. దీంతో రిజర్వేషన్లు కల్పించేందుకు మార్గం సుగమం కానుంది. దాన్ని అందిపుచ్చుకునేలా బీజేపీ పక్కా ప్లాన్, పకడ్బందీ వ్యూహంతో ముందుకెళ్తోంది. ఎందుకంటే జనరల్ స్థానాల్లో ఉన్నత వర్గాలతో ఓబీసీలు పోటీ పడలేక చితికిపోతున్నారు. అడపాదడపా గెలిచినా ఎక్కువ కాలం నిలవలేకపోతున్నారు. ప్రాంతీయ, జాతీయ పార్టీలు గెలిచేవారినే పోటీకి దింపేందుకు ఆసక్తి చూపిస్తున్నాయి. సామాజిక న్యాయం పాటించకపోవడంతో ఓబీసీలు వెనుకబడిపోతున్నారు. దేశంలో రాజకీయంగా ఓబీసీలు అట్టడుగులోనే ఉన్నారు. అధిక జనాభా ఉన్నా రాజకీయంగా రాణించలేకపోతున్నారు. చట్టసభలో లేకుండా పోవడంతో వారి హక్కులను, వాటాను దక్కించుకోవడంలో బీసీలు విఫలమవుతూ వస్తున్నారు. దీంతో రాజకీయంగా వాటా కోసం కొట్లాడుతున్నారు. ఇలాంటి సమయంలో మోడీ నిర్ణయం తీసుకుంటే దేశ చరిత్రలోనే అదో సువర్ణాధ్యాయమే. దీంతో 75 ఏళ్ల లక్ష్మణరేఖ నుంచి ఆయన బయటపడొచ్చు, మరోసారి అధికారంలోకి రావచ్చంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి మోడీ మాస్టర్ ప్లాన్ ఎలా ఇంప్లిమెంట్ చేస్తారో చూడాలి. ఓబీసీ ప్రధాని ఓబీసీల కోసం ముందుకెళ్తారో లేదో తెలియాలంటే మరికొన్ని రోజుల నిరీక్షణ తప్పదు.